తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులందరికీ నమస్కారం అండి. మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు అదిరిపోయే శుభవార్తలను విడుదల చేసిన మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇక ఎట్టకేలకు వీరి ఖాతాలలో 4016 రూపాయల పెన్షన్ డబ్బులు జమ చేయగా, ఇక ఇటువంటి లబ్ధిదారుల ఖాతాలలో ఏకంగా 6016 రూపాయలు, ఇక వీరికైతే ఏకంగా మొత్తం 30,000 రూపాయల నిధులను పంపిణీ చేయబోతున్న మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఇటు కొత్త పెన్షన్ల పథకం కింద ఈ డబ్బులు, ఇంకా ఈ 30,000 రూపాయలు ఎప్పటి నుంచి ఏ పథకం కింద ఎవరెవరికి జమ చేయనున్నారో తెలుసుకుందాము. ఇక చాలామంది ఇటు పెన్షన్లు తీసుకుంటున్నప్పటికీ కూడా మనకి మహాలక్ష్మి పథకం కింద మహిళలకు 2500 రూపాయలు, ఏడాదికి 30,000 రూపాయల నిధులు మేము పొందొచ్చా అని చాలామంది అయితే అడుగుతున్నారు. అంటే ఇటు పెన్షన్లు పొందుతూ కూడా ఇటు మహాలక్ష్మి పథకం కింద 2500 రూపాయలు ప్రతి నెల నిధులు అనేది మాకు జమ చేస్తారా రాష్ట్ర ప్రభుత్వం అయితే అని అడుగుతున్నారు. ఇక ఈ రెండు కొత్త పథకాలు ఎప్పటి నుంచి రిలీజ్ చేయబోతున్నారో మనకి ఫైనల్ డేట్ అంటే తేదీ అనేది ఫిక్స్ చేయడం అయితే జరిగింది. ఇక మన రాష్ట్ర వ్యాప్తంగా ఎవరెవరికి ఈ రెండు కొత్త పథకాలు అర్హుల కింద మనకి జాబితాలో చేర్చడం అయితే జరుగుతుంది. ఇక దీనిపైన సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రాథమికంగా పెట్టినటువంటి మీటింగ్లో సభలో మాట్లాడుతూ ఎటువంటి అప్డేట్స్ అనేది తీసుకొని రావడం అయితే జరిగిందో మనం ఈ వీడియోలో ఒకటెనక ఒకటి మూడు అప్డేట్స్ అనేది తెలుసుకుందాము. ఇక పెన్షన్ లబ్ధిదారులకు ఇచ్చినటువంటి హామీ మేరకు ఈ రెండు కొత్త పథకాలు ఎప్పుడు విడుదల చేస్తారు, దీనికి అర్హతలు ఏంటి, ఈ డబ్బులు మీ ఖాతాలలో జమ కావాలంటే ఏం చేయాలి, అదేవిధంగా కొత్తగా దరఖాస్తు చేసుకున్న లబ్ధిదారుల పరిస్థితి ఏంటి, మళ్ళీ ఈ కొత్త పెన్షన్లకు దరఖాస్తు చేసుకోవాలంటే ఏం చేయాలి, ఎటువంటి అప్డేట్స్ అనేది ఉండాలో మొత్తం మూడు వివరాలు అనేది అప్డేట్స్ అనేది ఈ వీడియోలో మనం ఒకటెనక ఒకటి తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాము. దానికోసం వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని అయితే లైక్ చేయండి, మన ఛానల్ని తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటివరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ వీడియోని అయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాలని అయితే మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ వీడియోని అయితే లైక్ చేయడం లేదు. సో తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేకపోయినా పర్లేదు కానీ దయచేసి ఈ వీడియోని అయితే లైక్ చేసి కామెంట్ బాక్స్లో ఉన్నటువంటి హైప్ అనే బటన్తో వీడియోకి ఎన్నో కొన్ని పాయింట్స్ అనేది ఇవ్వగలరని అయితే మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. ఇక మనం ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి పూర్తి స్థాయి సమాచారం అనేది తెలుసుకోవడానికైతే ఇక్కడ మనమైతే ప్రయత్నిద్దాము. ఇక మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో ఎట్టకేలకు ఎవరైతే బీడీ కార్మికులు, గీత కార్మికులు, చేనేత కార్మికులు, వృద్ధులు, వితంతువులు, గీతా కార్మికులు వంటి పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వారికి 4016 రూపాయల కొత్త పెన్షన్ డబ్బులు. ఇక ఇటు సైడ్ చూసుకున్నట్లయితే వృద్ధులు అంటే ఇటు వికలాంగులు, ఎయిడ్స్, అదేవిధంగా హెచ్ఐవి బాధితులు వంటి వారికైతే 6016 రూపాయల కొత్త పెన్షన్ డబ్బులను, దీనిపైన విధానాలను, కొత్త అర్హతల జాబితా ఈ సెప్టెంబర్ నెల చివరి వారంలో రిలీజ్ చేసిన తర్వాత మనకి దసరా కానుక కింద అక్టోబర్ నెల చివరి వారంలో ఈ సెప్టెంబర్ నెల పెన్షన్ల కింద అక్టోబర్ నెల చివరి వారంలో ఈ కొత్త పెన్షన్లను పంపిణీ చేయాలని మన రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ మనకైతే తెలుసుకున్నట్లు తెలుస్తుంది ఈ డబ్బులను విడుదల చేయాలని. ఇక ఇది ఇలా ఉండగా చాలామంది గత 2.5 సంవత్సరాల నుంచి ఈ కొత్త పెన్షన్ల కోసం ఇటు మహాలక్ష్మి అనే పథకం కింద 2500 రూపాయల కోసం ఎదురు చూడడం అయితే జరుగుతుంది. ఇక ఇప్పటి వరకు ఎవరైతే పెన్షన్లు పొందుతూ మళ్ళీ మహాలక్ష్మి పథకం కింద డబ్బులు కావాలనుకుంటున్నారో వారికి మళ్ళీనైతే ఈ మహాలక్ష్మి పథకం అయితే మీకైతే రావు ఈ డబ్బులు. ఓన్లీ పెన్షన్లు తీసుకుంటున్న వారికి మాత్రమే పెన్షన్లు. ఇటు పెన్షన్లు తీసుకుంటూ కూడా మహాలక్ష్మి పథకంకి దరఖాస్తు చేసుకుంటే మీకు ఈ డబ్బులు అనేది 2500 రూపాయలు అయితే జమ కావు. ఇక మహాలక్ష్మి పథకం కింద ఏడాదికి 30,000 రూపాయల నిధులు ప్రతి సంవత్సరం మనకి ప్రతి నెల 2500 రూపాయలు ఈ మహాలక్ష్మి పథకం కిందనైతే జమ చేయనున్నారు. ఇక ఈ డబ్బులు మీ బ్యాంక్ ఖాతాలలో జమ కావాలంటే మీరు ఇచ్చినటువంటి బ్యాంక్ ఖాతాకి తప్పకుండా పోస్ట్ ఆఫీస్ బ్యాంక్ ఇస్తే పోస్ట్ ఆఫీసు, మీరు ఇచ్చినటువంటి బ్యాంక్ ఖాతాకి ఈకేవైసీ అప్డేట్స్, మొబైల్ నెంబర్కి ఆధార్ కార్డ్కి రేషన్ కార్డు లింక్ అయితే ఉండాలి, ఎన్పిసిఐ లింకు. ఇక ఈ రోజున్న భారీ లేటెస్ట్ అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys, జై హింద్.